వరల్డ్ హార్డ్ డే సందర్భంగా గుంటూరు కిమ్ శిఖర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కార్డియాక్ వాక్త నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ నటి శివాని నాగారం విద్యార్థులు హాస్పిటల్ సిబ్బంది స్థానిక ప్రజలు పాల్గొన్నారు ఈ సందర్భంగా డైరెక్టర్ ఆఫ్ కార్డియాక్ సైనిక్స్ డాక్టర్ నాగశ్రీ హరిత మాట్లాడుతూ ట్రీట్మెంట్ కన్నా ప్రివెన్షన్ మిన్న గుండె జబ్బులను ముందే నివారించుకోవడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు అలాగే సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ శివప్రసాద్ మాట్లాడుతూ గుండె జబ్బులపై ప్రతి వ్యక్తి అవగాహన పెంపొందించుకుని ముందే జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాంటి కార్యక్రమాల ప్రధాన ఉద్దేశం ప్రజలు అవేర్నెస్ సృష్టించడమే అన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ డాక్టర్ల బృందం పాల్గొని ప్రజలకు హెల్త్ టిప్స్ అందించారు హ్యాపీ వరల్డ్ డే సెప్టెంబర్ మనందరం వరల్డ్ వైడ్ గా వరల్డ్ హార్ట్ సెలబ్రేట్ చేసుకుంటాము ఏదైనా మనం పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బులు నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం ఫ్రీక్వెంట్ గా వింటాం నిన్న దాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్ గా మనం అటాక్ వచ్చి సడన్ గా కొలాప్స్ అయ్యారు అని కానీ ఎనభై శాతం ఇలాంటి జబ్బుల్ని మనం ముందు జాగ్రత్తలు తీసుకుంటే ని ప్రివెంట్ చేయొచ్చు గుండె మొత్తం డామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం బౌండ్ లో మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడు రన్ చేసేది మన హార్ట్ ఒకటే సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల డైట్ చేంజెస్ వల్ల తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ హార్ట్ డిసీజ్ వస్తున్నాయి సో దీన్ని ప్రివెంట్ చేయడం ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్ ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్ గారు ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఒక వాక్తాన్ని నిర్వహిస్తున్నాం అందరికీ హాయ్ హలో గుంటూరు నగర్ ప్రజలందరికీ థ్యాంక్ యూ సో మచ్ నేను ఇక్కడ పిలిచినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇట్స్ వెరీ వెల్కమ్ హార్టీ వెల్కమ్ లవ్లీ క్రౌడ్ లవ్లీ వైఫ్ వరల్డ్ హార్ట్ డే గుంటూరులో కిందశేఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు ఇక్కడ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది Uh, the opportunity it's a monarchy and bharatan dhira and bharatan thank you so so much